హలో మిత్రులారా, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Samyuktha's World. ముందుగా మిత్రులందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. క్రోధి అంటే కోపం అని అర్థం. ఉగా అనగా నక్షత్ర గమనం. నక్షత్ర గమనానికి ఆది ఉగాది అంటే సృష్టి ఆరంభమైన దినమే ఉగాది. ఇప్పుడు మనం ఈరోజు అదే ఉగాది రోజు చేసేటటువంటి నైవేద్యాలు చూస్తూ ఉగాది పచ్చడి యొక్క ప్రాముఖ్యత తెలుసుకుందాం. ఉగాది పచ్చడి ప్రాముఖ్యత షడ్రుచులు, అదే ఆరు రుచులు సమ్మేళనంగా చేసేదే ఈ పచ్చడి. జీవితంలో జరిగే వివిధ భావాలకు, అనుభవాలకు ప్రతీక. జీవితం అన్ని అనుభవాలు కలిగినదైతేనే అర్థవంతం. పచ్చడిలో ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క భావానికి, అనుభవానికి సంకేతం. దానిలో మొట్టమొదటి బెల్లం. బెల్లంలోని తీపి ఆనందానికి. రెండు ఉప్పు. ఉప్పు జీవితంలో ఉత్సాహంలో రుచికి. మూడు వేప పువ్వు. వేప పువ్వులో చేదు బాధ కలిగించే అనుభవాలకు. నాలుగు చింతపండు. చింతపండులో పులుపు నేర్పుగా వ్యవహరించవలసిన పరిస్థితులకు. ఐదు పచ్చి మామిడికాయ. పచ్చి మామిడికాయ ముక్కలలో వగరు కొత్త సవాళ్లకు. ఆరు కారం అసహన పరిస్థితులకు సంకేతాలు. ఇప్పుడు మనం ఉగాది పచ్చడి ఎలా కలుపుకోవాలో ఒక్కసారి చూద్దాం. మొట్టమొదటిగా చింతపండు రసాన్ని తీసి పెట్టుకుని దానిలో బెల్లాన్ని కలుపుకొని దాని తర్వాత ఒక్కొక్క పదార్థం మామిడి ముక్కలు, అరటి ముక్కలు, చిటికెడు ఉప్పు, కారం మరియు ప్రత్యేకమైన పదార్థం అదేనండి వేప పువ్వు. దాన్ని కూడా వేసుకొని వేప పువ్వుని మంచిగా కలుపుకొని తయారైన పచ్చడిని ఆ దైవానికి సమర్పించి మనం కూడా స్వీకరించాలి. ఆ పచ్చడిని స్వీకరించేటప్పుడు ఒక మంత్రం చదవాలండోయ్. అదే ఈ శ్లోకం. శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకదళభక్షణం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.